Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీ ముందుకు ఒక మంచి గుమగుమలాడే కర్రీతో వచ్చానండి. అదేనండి గుత్తి వంకాయ. నాకైతే చాలా ఇష్టం. నాకు లక్కీగా ఇక్కడున్న ఇండియన్ గ్రాసరీ ఒకటి ఉందండి హారాన్లో. అదేంటంటే మా హైదరాబాద్ నుంచి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయంట. నిజంగా చెప్తున్నాను, వాళ్ళ దగ్గరే దొరుకుతాయి. అక్కడ నాకు దొండకాయ దొరుకుతాయి, అసలు దొండకాయలే దొరకట్లేదు ఇక్కడ నాకు ఎక్కడైనా. ఈ గుత్తి వంకాయ లక్కీగా దొరికింది. ఇంక వెంటనే ఈ వంకాయలు తీసుకొని ఈ రెసిపీ నేను చేసేసా, మీతో కూడా షేర్ చేసేసుకుంటున్నాను. దీనికోసం ఏం చేయాలి అన్నది ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక కడాయిలోని త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేయించుకుంటాం. అది వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఇలేచి, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, అలాగే చిన్నది మన స్టార్ పువ్వు, ఒక జాపత్రి వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాం. అది ఫ్రై అయిపోయిన తర్వాత మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటాం. అది చల్లారేలోపు వంకాయలన్నీ కట్ చేసుకొని ఉప్పు నీటిలో పెట్టుకుంటాం. ఆ తర్వాత ఇందాకలా మసాలా చల్లారిపోయింది కదండి, అది పౌడర్ చేసుకొని అందులోనే ఒక టమాటో, ఒక చిన్న ఆనియన్స్, అలాగే ఒక పించ్ జింజర్, అలాగే చిన్న చింతపండు వేసుకొని పేస్ట్ని చేసుకుంటాం. ఈ తర్వాత మనం ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటిని బాగా ఫ్రై చేసుకుంటాం. కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి, ఆ పైకి తులుతూ ఉంటాయి. లిడ్ చేసు లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అది వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటాం. అదే కడాయిలోని ఇంకొక కొంచెం ఆయిల్ వేసుకొని మన మసాలా పేస్ట్ మనం నూరుకున్నాం కదా, అది అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాం. అది బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే రెండు టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదండి, అవి అందులో వేసుకొని బాగా కలుపుకుంటాం. అది కలిసిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ వాటర్ కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం ఎయిట్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. అంతేనండి, డన్ అయిపోయింది. అసలు ఎంత ఈజీ తెలుసా, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకేమి వేయవసరం లేదు. బ్యాచిలర్స్ మీకైతే చాలా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ మీకు నచ్చితే like and share and subscribe చేయండి. Please subscribe to my channel. Thank you so much.